ప్రభుత్వ భూములు ఉన్నాయో ప్రభుత్వ భూముల్ని తనఖా పెట్టేటువంటి పరిస్థితి అది ఎంత దారుణము ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ప్రభుత్వ భూములు అంటే ఎవరివి? అవి మనవి. మళ్ళీ దాని మన భూముల్ని మళ్ళీ ప్రభుత్వం ఏమో తనఖా పెట్టడం ఏంటి? ఇది విచిత్రంగా ఉంది కదా, ఆశ్చర్యకరంగా ఉంది కదా. ఇది ఎలా సాధ్యమవుతుంది? మరి మన భూముల్ని విశాఖపట్నంకి వస్తే ఈ సర్క్యూట్ హౌస్, ఎంఆర్ఓ ఆఫీసు, ఇలాగ ప్రభుత్వం ఉన్నటువంటి అనేక భూముల్ని తాక తనఖా పెట్టి ప్రభుత్వం అప్పు తెచ్చుకున్న పరిస్థితి వచ్చింది. ఇది ఎందుకు వచ్చింది? ప్రజలకు ఉపాధి కల్పించే పనులు చేయాలి, ప్రజలకి స్వయంగా సంపాదించుకునేటువంటి పరిస్థితిని తీసుకురావాలి. అవి మాని మొత్తానికి అప్పులు చేసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని డొల్లతనం చేసి వీళ్ళేమో మన అంటే ఆస్తుల్ని తనఖా పెట్టి మనకేమో ఈ రకమైన ప్రయోజనాలు చేసినట్టుగా కనిపిస్తున్నారు. ఇవి కేవలం ఓటుని మరలి మన దగ్గర నుంచి తస్కరించడానికి మాత్రమే తస్కరించడానికి మాత్రమే వీళ్ళు చేస్తున్నటువంటి పని. కానీ నిజానికి ప్రజలకి సేవ చేసేటువంటి భాగ్యం కాదు ఇది. నిజానికి ప్రజలకి వాళ్ళ స్వయం అభివృద్ధి జరగాలి, స్వయం శక్తితో వాళ్ళు సంపాదన చేసుకోవాలి. ఆ పరిస్థితి నుంచి మన ఆయన ఇచ్చే స్థాయిగాను మనం అడుక్కునే స్థాయిగా ఆయన ఏమో చేసి మన భూముల్ని మన మన ఆస్తుల్ని తనఖా పెట్టేటువంటి పరిస్థితిని తీసుకొస్తున్నారు. ఇవన్నీ గమనించాలి. ఇప్పుడు ఈ చట్టాలు కానీ లేకపోతే ఈ ఈ తనఖాలు చేసి మన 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 భూములను తనఖాలు చేసి ఈ మనకి తిరిగి తిరిగి పెట్టేటువంటి పరిస్థితిని గమనించాలి. ఆయన ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు మన అందరికీ తాయిలాలు ఇస్తే నేను మళ్ళా గెలుస్తాను, నన్ను ఆ తాయిలాలు చూసే నాకు ఓట్లేస్తారు అనే ఒక భావంతో ఉన్నారు. కానీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, మీరు ఆ విషయాన్ని గమనించట్లేదు. ఎంతమంది మహానుభావులు కాకలు తిరిగిన యోధులు కూడా ప్రజల దగ్గర తల వంచవలసిందే. ప్రజలకి ఎక్కడైనా సరే రా ఒక నాయకుడు అనేవాడు ఏం చేయాలంటే ఉపాధి కల్పించాలి, వాళ్ళనేమో స్వయం శక్తితో అభివృద్ధి చెందేటట్టు చూడాలి. అది మాని ఇచ్చే తాయిలాలు ఇచ్చేట పరిస్థితి చూస్తే ఇంతకుముందు ప్రభుత్వానికి అది కూడా తాయిలం ఇస్తే ఏ రకంగా చేశారో మీరు మనందరం గమనించాము. మీరు కూడా ఈ ఇటువంటి పరిస్థితి ఇటువంటి ట్రిక్స్ని ఉపయోగిస్తే మాత్రం ప్రజలు తిరస్కరిస్తారని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, బహుజన్ సమాజ్ పార్టీ ఏం చెప్తుందంటే రాజ్యాంగంలో ఏముందో ఒకసారి చదవండి. రాజ్యాంగాన్ని, రాజ్యాంగంలో ఏముందో దాన్ని పాటించండి, తద్వారా ప్రజల్ని అభివృద్ధిలోకి తీసుకెళ్ళండి. మా మేనిఫెస్టో, బీఎస్పీ మేనిఫెస్టో ఏంటంటే రాజ్యాంగంలో ఏది ఉందో స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వము ఇవన్నీ కూడా ప్రజలకి సామాజిక న్యాయము ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తుందని నేను బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మీ అందరికీ కూడా తెలియజేసు తెలియజేసుకుంటున్నాను. ఏవైతే భూ హక్కు యాజమాన్య చట్టం ఉందో అదొక నల్ల చట్టం. అలాగే మన భూముల్ని తనఖా పెట్టి మనం మళ్ళీ ఆ డబ్బుని తెచ్చి మళ్ళీ మనకు పంచడం అనేది ఏదైతే చేస్తుందో వీటన్నిటినీ కూడా బహుజన్ సమాజ్ పార్టీ వ్యతిరేకిస్తుంది. మేమైతే ప్రజల్ని చైతన్యపరిచే కార్యక్రమాలు చేస్తాం. ఏదైతే కాన్షీరామ్ పని విధానం ఉందో, ఏదైతే అంబేద్కర్ ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాల సాధనకు అనుగుణంగానే మేము ముందుకెళ్తాం. ప్రతి విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తాం. ప్రజల్లో తీసుకెళ్ళి చైతన్యం తీసుకొస్తాం. ముందుగా ఏంటి చైతన్యం అంటే ఓటు అనే ఆయుధాన్ని ఓటు అనే ఆయుధాన్ని నువ్వు సక్రమంగా వినియోగించుకో. మనల్ని కేవలం మభ్యపెట్టే పనులు వాళ్ళు చేస్తారు. ఏ రకంగా మభ్య పెడుతున్నారంటే ఓటుని దాని ఒక హక్కుని, ఓటు తలకు హక్కు తలకు విలువని మనకు తెలియకుండా మనం పేదవాళ్ళం అనే ఒక ఉద్దేశంతో, అంటే బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలందరూ కూడా వీళ్ళు పేదలు, వీళ్ళకేమో ఒక బిర్యానీ ప్యాకెట్టో లేకపోతే క్వార్టర్ మందో ఇచ్చి వీళ్ళు లోపరుచుకోవచ్చు. అదే కొంతమంది అయితే చీరలని లేకపోతే ఇంకేవో వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళు ఏ పరిస్థితికి లొంగుతారో ఆ చిన్న చిన్న పరిస్థితులకి కేవలం వాళ్ళకి ఆలోచన లేకపోయినా ఆలోచనని వీళ్ళకు చొప్పించి ఈ ఓటుని తస్కరించి వీళ్ళేమో అధికారం తెచ్చుకొని వాళ్ళు అభివృద్ధి చెందడానికే ఈ చట్టాలన్నీ ఉపయోగిస్తారు. కానీ పేద ప్రజలకి నష్టం కలిగే పనులు మాత్రమే ఇవన్నీ. ఈ భూ యాజమాన్య హక్కు చట్టం కానీ, ఇప్పుడు మన ఆర్థిక పరిస్థితి గల్లా పెట్టిని అభివృద్ధి చేయడానికి వీళ్ళు మన ఆస్తుల్ని అమ్మేటటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే రిజిస్ట్రేషన్ చట్టం ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్న చట్టాల్లోని మన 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 హక్కులు, మన పట్టాని కూడా ఈరోజు భూములు ప్రభుత్వ భూములు అయ్యాయి. రేపు మన భూమి మన భూములను కూడా మన వ్యక్తిగతమైనటువంటి ఆస్తిని కూడా తనఖా పెట్టేటువంటి పరిస్థితి వచ్చేటట్టుగా కనిపిస్తుంది. మరి ప్రజలారా, ఈ విషయంలో మీరు ఒక ఆలోచించండి. ఆలోచించి ఈ ఓటు వేసే ఓటు వేసే విధానం దగ్గర మీరు బహుజన సమాజ్ పార్టీకి ఓటేస్తే వాటి వీటన్నింటినీ కూడా ప్రజల్లో మీ అందరికీ కూడా మంచి చేసే పనిని, ఇటువంటి నల్ల చట్టాలు ఏవి కూడా లేకుండా రాజ్యాంగంలో ఏముందో, ఎవరి అభివృద్ధి గురించి ఉందో ఆ అభివృద్ధి గురించి నేను కృషి చేస్తానని, మా బహుజన సమాజ్ పార్టీ ఆ రకంగానే ప్రయత్నం చేస్తుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ జై భీములండి.